cpm పార్టీ మహాసభలను జయప్రదం చేయండి. జిల్లా కేంద్రంలో స్థానిక పోస్టాఫీస్ దగ్గర పార్టీ జెండా ఆవిష్కరణ. cpm రాష్ట్ర నాలుగవ మహాసభలను జయప్రదం చేయాలని పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు అజ్జమల్లి మల్లేశం పిలుపునిచ్చారు.
జిందాబాద్ cpm, జిందాబాద్ cpm, జిందాబాద్ cpm. వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా. జయప్రదం చేయండి cpm రాష్ట్ర నాలుగవ మహాసభల్ని, జయప్రదం చేయండి cpm రాష్ట్ర నాలుగవ మహాసభల్ని. జిందాబాద్ cpm, జిందాబాద్ cpm. Telangana రాష్ట్ర నాలుగవ మహాసభల్ని జయప్రదం చేయాలని ఈరోజు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా cpm పతాకాల్ని ఆవిష్కరించడం జరుగుతుంది. ఆ పిలుపులో భాగంగా మెదక్ పట్టణంలోని పోస్టాఫీస్ చౌరస్తాలో cpm మెదక్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పతాకావిష్కరణ చేయడం జరిగింది. ప్రజా పోరాటాల సారథి, ఉద్యమాల సారథి cpim Telangana రాష్ట్ర నాలుగవ మహాసభలు ఈ నెల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిదో తేదీ వరకు సంగారెడ్డి పట్టణంలో నిర్వహించబోతా ఉన్నాం. ఈ మహాసభల సందర్భంగా ఇరవై ఐదవ తేదీ నాడు భారీ బహిరంగ సభ జరుగుతున్నది. ఈ బహిరంగ సభను జయప్రదం చేయాల్సిందిగా ప్రజానీకాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ బహిరంగ సభలో cpm పోలిట్ బ్యూరో సభ్యులు బృందాకరత్, బివి రాఘవులు, cpm రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రము తదితర నాయకులు పాల్గొనబోతా ఉన్నారు. ఈ మహాసభల్లో అనేక ప్రజా సమస్యల మీద చర్చ జరగబోతా ఉన్నది. కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక వర్గం మీద తీవ్రమైనటువంటి దాడులు జరుగుతున్నాయి. కార్మిక చట్టాలన్నింటిని కూడా రద్దు చేసేటువంటి ప్రయత్నాన్ని ఇవాళ బీజేపీ ప్రభుత్వం చేస్తున్నది. తెలంగాణ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు కూడా అమలు అవుతలేవు. ఈ హామీల అమలు కోసం కూడా ఈ మహాసభలో చర్చించి భవిష్యత్ ఉద్యమాలకు రూపకల్పన చేయబోతున్నాం.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.